హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇంక ఈరోజు అయితే సండే కదండి. మా చిన్నోడు ఈయన అయితే ఏం చేస్తున్నారు చూపిస్తాను రండి. వాడికి తెలుగు సరిగా రావట్లేదని
తర్వాత గాల పలకాలన్నమాట.
వీడికి తెలుగు నేర్పిస్తున్నారు ఇక్కడ.
కాన గాన చాన ఒత్తుగా పలికినప్పుడు రెండో గా రాయాలి, లేదంటే ఒత్తుగా పలికినప్పుడు ఫస్ట్ గా రాయాలి.
ఏం చేస్తున్నారా? ఏమాట ఏమాట?
నువ్వేం చేస్తున్నావు?
వీడియో తీసుకుంటున్నాను.
పొద్దునే పని లేదు నీకు?
ఇదే పని పని. నీకు తెలుగు రావట్లేదా? ఆ?
చూసుకో.
తుడుచుకునేదాన్ని వచ్చాను. మీరిద్దరే ఏం చేస్తున్నారు?
అమెరికాలో అన్నావు కదండి, అందుకని నీకు తెలుగు రావట్లేదు, నాకు ఇంగ్లీష్ వస్తుంది.
ఇక్కడేమో అత్తయ్య గారు దేవుడి సామాను.
విఘ్నేశ్వర.
ఇప్పుడు అత్తయ్య గారు దేవుడి సామాను తోవేసి స్నానం చేసేసి మెడిటేషన్కి వెళ్ళిపోతారు. అయ్యగారు పువ్వులు. వాతావరణం ఇలా ఉంది. ఇదిగోండి చూసారా, ఇవేంటి అనుకుంటున్నారు? ఇవైతే అన్ని రేగొడియాలే. మా కిరణాలు పెద్దమ్మగారు అయితే పంపించారు. ఇంకా మొన్న అయితే పెద్ద డబ్బాలు అయితే అది రేగి జామ్ పంపించారు. ఇంక ఈరోజు అయితే వడియాలు అయితే పంపించారు. ఇవైతే చాలా టేస్టీగా అయితే ఉంటున్నాయి. ఇవి మా కిరణ్ అయితే తీసుకొచ్చాడు, పొద్దు పొద్దున్నే తీసుకొచ్చేసాడు. వాళ్ళ పెద్దమ్మగారు అయితే ఇచ్చారంట. ఇంక ఇవైతే మాత్రం మా తమ్ముడికి ఉంచుతాను. మా తమ్ముడు కూడా చాలా ఇష్టం. మొన్న అయితే తినేసాను, ఇంకా అది నిల్వ ఉంటుందో ఉండదో అని చెప్పేసి నేను తినేసాను. ఇంక ఇప్పుడైతే వడియాలు కాబట్టి మా తమ్ముడికి అయితే ఉంచుతాను. చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటున్నాయి. ఇంక ఇవైతే నేను టేస్ట్ చేయలేదు కానీ జామ్ అయితే మాత్రం చాలా బాగుంది. డబ్బా మొత్తం నేనే తినేసాను, వీడియోలో కూడా చెప్పలేదు. ఇదిగోండి ఎన్ని రేగొడియాలు. మా తమ్ముడికి అయితే ఫుల్ అయితే నచ్చుతాయి ఆడికి.
ఇంకా రాత్రి అయితే అసలు నేను ఏ పని చక్కబెట్టలేదండి. ఇంకెక్కడే అక్కడే వదిలేసాను. ఒక్క స్టవ్ ఒక్కటి మాత్రం కడిగాను. గిన్నెలన్నీ కూడా అలాగే వదిలేసాను. ఎందుకంటే నాకు రాత్రి చాలా నీరసంగా అయిపోయింది. నిన్న ఇంక ఉపవాసం కదా. ఈ మధ్యన అయితే మాత్రం కొంచెం ఉపవాసానికో ఏమో తెలియదు కానీ కొంచెం తలపోటు అయితే వస్తుందండి. ఇంక అందుకని చెప్పేసి ఇంక చేయలేకపోయాను. ఇంక పొద్దున్నే కూడా నేను ఇంక టిఫిన్ అయితే తెప్పించేసాను. అంటే టిఫిన్ చేసి వంట చేసి క్యారేజ్ పెట్టి ఇంక వీడిని పంపి నాకు ఇంకా లేట్ అయిపోతుందేమో పనులకి అని చెప్పేసి ఇంక టిఫిన్ కూడా బయట నుంచి తెప్పించేసి కొద్దిగా దోశల పిండి ఉంటే ఇంకోటి ఏదైనా వేసి చేస్తే అయిపోదును, కాకపోతే ఎందుకులే అని.
ఇదిగోండి ఇవాళ అయితే ఇంకా సండే కదా, మా చిన్నోడు అయితే చికెన్ తెచ్చుకున్నాడు. ఇంక వాడికైతే ఇంకా గుడ్లు కూడా ఇచ్చారు ఇందులోని. చికెన్ వండేసి వాడికి ఇంకా స్కూల్కి పంపించిన తర్వాత ఇంకా నాకు ఈరోజు పండగ పనులు అయితే ఉన్నాయండి. ఇంకా అందుకని చెప్పి ఇంక నేను తర్వాత మాకైతే స్నానం చేసి వంట చేద్దాంలే, వీడి వరకు అయిపోద్ది కదా అని చెప్పి ఇంకా చికెన్ కర్రీ అయితే చేసేసి ఇంకా వాడికి అన్నం పెట్టేసి ఆయన పంపిన తర్వాత ఇంక ఈరోజు చాలా పనులు ఉన్నాయి, అవన్నీ పూర్తి చేసుకుని అప్పుడు మాకు మొదలు పెడతాను వంట. ఇంకా అందుకని ఎక్కడే ఎక్కడ వదిలేసి డైరెక్ట్ వంటలోకి అయితే వచ్చేసాను. ఇంక నేను టిఫిన్ కూడా బయట నుంచే తెప్పించేసాను, కొంచెం ఫాస్ట్గా అయిపోద్దని. కర్రీ అయితే చేసేసి మాకైతే పెండలం ఉంటే పెండలం కూర వండుతాను, చారు కూడా ఉంది రాత్రిది. ఇంక వీడి వరకు క్యారేజ్ అయితే వండేసి పెట్టేయడమే.
ఇంకా పండగ పనులు అంటే మామూలుగా ఉండట్లేదండి. ఎంత పనులు చేసినా ఇంక అందరూ చేస్తారు, అందరికీ ఇంక ఇలాగే ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొంచెం మాకు ఎక్కువేమో అనిపిస్తుంది, రోడ్డు వార ఇల్లు కదా, ఎంత చేసినా అలాగే దుమ్ము దుమ్ముగా ఉంటుంది. అసలు వంటగది కూడా చేసేద్దాం అనుకున్నాను. ఇంక నేను మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చేసరికి మళ్ళీ దుమ్ము దుమ్ముగా ఉంటుందేమో అని చెప్పి ఇంక నేనైతే వంటగదిని అయితే కదపట్లేదు అసలు. ఇంక వెళ్ళి వచ్చిన తర్వాత అయితే చేస్తాను. వెళ్ళొచ్చిన తర్వాత కూడా అంటే శివరాత్రి ఆ టైంకి, ఉగాది ఆ టైంకి అయితే చేస్తాను. అప్పుడైతే గొడవ ఉండదు. ఇంకా మళ్ళీ కొంచెం శ్రావణ మాసం అయ్యే కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇంక ఇక్కడైతే నేను వీడికి కర్రీ అయితే చేసేసి ఇంక వీడిని పంపించేసాను అనుకోండి. అప్పుడు నేను ఆ పనులన్నీ చేసుకుని అప్పుడు ప్రశాంతంగా ఉండొచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్తే మనుషులు అనుకుంటాం కానీ మనుషులు వెళ్తే అసలు ఇంట్లో ఉంటే అస్సలు పనులు అవ్వవు. ఎవరో లేకపోతేనే మన పని మనం ప్రశాంతంగా చేసుకోవచ్చు. లేదంటే అటు రమ్మని ఇటు రమ్మని ఇంకేదో పిలుస్తూ ఉంటారు. ఇంక ఇంతకుముందు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు అంటే ఆదివారం ఇంటి దగ్గర ఉండేవారు, వాళ్ళు కూడా హెల్ప్ చేసేవారు నాకు ట్యాంక్ ఇవన్నీని. ఇప్పుడైతే ఇంకెవరో మా చిన్నోడికి ఆదివారం కూడా స్కూల్ ఉంటుంది, అలాగే పెద్దోడు అక్కడ ఉంటున్నాడు కాబట్టి నాకు కొన్ని పనులు అయితే అవ్వట్లేదు. ఇంక ఈ సంవత్సరం వరకు అయితే నేను ట్యాంక్ అయితే వదిలేసాను, కడగలేదు నీళ్ళ ట్యాంక్ అయితేని. ఇంకెవరన్నా మనిషి దొరికితే మనిషిని పెట్టి అయితే కడిగించాలి. ఇంక ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను మేడ అది కడిగేసి వద్దామని అనుకుంటున్నాను. ఇంక ఈ లోపు అయితే ఓ పక్కన పాలు పెట్టాను. ఈయనైతే ఈ మధ్యన ఇంక ఎక్కువ కాఫీ అడుగుతున్నారండి రోజు. అంటే ఇంతకు ముందు రోజు కాఫీ తాగేవారు కాదు, సోడిజావ అయితే కాసేదాన్ని అది తాగేవాళ్ళు. ఇంకా ఇప్పుడు కొంచెం శీతాకాలం వచ్చేసిన కానీ కాఫీ తాగుతున్నారు. నేను కూడా సోడిజావ అయితే మానేసాను. ఇంక ఇక్కడైతే ఇంకా స్నానం అది చేసి వచ్చేసానండి. అవ్వలేదు నేను అనుకున్న పని అయితే పొద్దున్నే, ఎందుకంటే మా పక్క ఆవిడ ఏదో వస్తే మాట్లాడుతూ అయితే ఉండిపోయాను. అప్పటికే ఇంక 10:30 అలా అయిపోయింది. బాబు ఇప్పుడు వెళ్తే అవ్వదులే అని చెప్పేసి నేనైతే స్నానం చేసేసి ఇంకా మా వరకు వచ్చేసి వంట అయితే చేసేసుకుంటున్నాను. పెండలం ఉంది ఇంట్లో, పెండలం కర్రీ అయితే చేస్తున్నాను. అలాగే కొంచెం పలచగా పప్పు టమాటో అయితే వండాను. అంటే పప్పు పులుసు అనుకున్నాను, కాకపోతే పప్పు కొంచెం మెత్తగా అయిపోయింది. మనం పప్పు పులుసు అనుకున్నప్పుడేమో పప్పు మెత్తగా అయిపోతుంది, పప్పు చారుకేమో పప్పు గట్టిగా ఉంటుంది. ఒక్కొక్క రోజు అలా ఉడుకుతుందండి, ఇంకేం చేయలేం కదా అని చెప్పి అలా అయితే వండేసాను. చిన్నోడు కర్రీ, మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఇంక వీళ్ళు వచ్చిన తర్వాత అయితే భోజనాలు చేసేసి ఇంక నేను అప్పుడు వెళ్ళి తొందరగా అయితే కడుగుతానండి. ఇంక ఏ టైం అయినా కానీ వాళ్ళైతే అనుకున్న పని అయితే పూర్తి చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంక రోజు కుదరదు కదా, సోమవారం అయ్యింటే పొద్దున్న దండం పెట్టుకుని వెళ్ళి ఇవన్నీ అయ్యేసరికి అయితే చాలా లేట్ అయిపోతుంది. ఇంక ఇలా సండే మాత్రం, బుధవారం మాత్రం నేను కొంచెం అంత పెద్ద పట్టించుకొని స్నానం చేయకపోయినా అది టిఫిన్ అయితే చేస్తాను. ఇంకా అందుకని చెప్పి 2 రోజులు ఇలాంటి పనులు అయితే పెట్టుకుంటాను. ఇంక ఇక్కడైతే మా వంట కూడా అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత నేను ఇంకా కొంచెం ఇంట్లో చక్కబెట్లు, బట్టలు ఎక్కడ ఎక్కడ ఉండిపోతున్నాయి, ఇంక ఇవన్నీ చూసేసుకుని ఇంకా అప్పుడైతే చూస్తాను. ఇంక ఈ లోపు అయితే ఇంక మా పెద్దోడు కూడా ఫోన్ చేసాడు. ఈరోజు నాకు వంట కూడా లేట్ అయింది, 1:15 అలా అయిపోయింది. ఇంక వాడితో మాట్లాడి వచ్చేసరికి అయితే ఇక్కడ కుక్కర్ విజిల్ అయితే కట్టేసి ఇక నేను వీళ్ళ భోజనాలకు వచ్చేస్తారు కదా అని చెప్పి వేరే వేరే గిన్నెల్లోకి అయితే తీసేసుకుంటాను. అదే గిన్నెల్లో ఉంచనండి ఎప్పుడో కానీ నాకు కొంచెం బద్ధకంగా అనిపించినప్పుడు కానీ.
జాంకాయలు చూసారా ఎంత బాగున్నాయో. నేనైతే ఇప్పుడు భోజనానికి వచ్చినప్పుడు అయితే తీసుకొచ్చారండి, చాలా బాగున్నాయి జాంకాయలు అయితే. ఇంక జాంకాయలు చూసిన వెంటనే ఇంక నాకు భోజనం మీద ఉండదు, ఈ కాయ తినేయాలి అప్పుడు కానీ మనశ్శాంతి ఉండదు. కొంచెం ఉప్పు కారం పెట్టుకుంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు అదే పని చేద్దాం, వీళ్ళకైతే భోజనం పెట్టేసి.
ఇదిగోండి నేనైతే ఇంకా మేడ మీదకి అయితే వచ్చేసాను. వీళ్ళకి భోజనాలు అయితే పెట్టేసిన తర్వాత ఇంకొచ్చేసరికి అయితే ఇంకా మొదలు పెట్టేసాను. ఫస్ట్ అంతా తుడిచేసుకుని ఇంకా అస్తమానం తుడిచిన ఇలాగే ఉంటుంది. ఆ సైకిల్ వచ్చి మా పెద్ద పిల్లడి సైకిల్ అండి, ఎప్పుడో చిన్నప్పుడు కొన్నాం, 2 సైకిళ్ళు కొన్నాం. అది వీళ్ళు తొక్కడానికే టైం ఉండేది కదండి, ఎప్పుడు కూడా పొద్దున్నే సాయంత్రం ఎప్పుడో రావడమే, ఇంకా వీళ్ళకి తొక్కే టైం కూడా లేదు. ఒకటైతే ఇనప ముక్కలు అతనికి వేసేసాము, ఇంకొకటి అయితే మాత్రం వీళ్ళకి గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఇక్కడే పైన అయితే వదిలేసాను. ఇంకా మా కాలనీ అత్తయ్య గారు అయితే వచ్చారు, కూర్చున్నారు. పాపం నాకు కడుక్కుంటుంటే టైంపాస్ అయిపోయిందిలేండి.
ఆ మాత్రం అడిగి అడిగి చేస్తున్నాను అనుకోవడం ఎందుకు?
అదా నేను ఎప్పుడు పైన తుడుద్దామన్నా పాపం మా అత్తయ్య గారు వచ్చి కూర్చుంటారు, నేను అనుకోకుండా మొదలెడితే పాపం వచ్చి కూర్చున్నారు.
ఇప్పుడు
ఏదో అలా చెప్పి పని పాపం ఎలా చేశారో తెలియకుండా అయితే చేసేస్తారో కదండి అత్తయ్య గారు.
ఉం, ఉం.
మాట్లాడండి, ఇప్పుడు దాకా మాట్లాడారు నువ్వు అంటున్నారేంటి?
ఏమన్నా ఏమన్నా నువ్వంటే నీళ్ళు వస్తున్నాయి చూస్తున్నా ఇలాగ.
నేను వచ్చి మీరేం తడిసిపోరులే.
ఆ, ఆ, ఆ.
ఇప్పుడు దాకా వీడియో పెట్టి దాకా మాట్లాడతా పెద్ద నోరు వేసుకుని ఆ వీడియో ఆన్ చేసేసరికి మాత్రం
అలాగే అంటున్నారు. మన నోరు ఎక్కువైపోయింది మీకు.
నోరు ఉండదు, ఇంకా నోట్లో మాట రాదు.
ఆ? ఆ.
ఎవరైనా చూస్తే అమాయకులేమో అనుకుంటారు.
నోరు లేదు గట్టిగా మాట్లాడుతున్నా, మా చెవులు కూడా ఎక్కువైపోతున్నాయమ్మా అంటున్నారు మా పక్కన జనం.
మొత్తం అంతా కడిగేసరికి అయితే చాలా టైం పట్టేసింది. ఇంకా కడిగేసి ముగ్గులు పెడుతున్నాను. ఇంకా అత్తయ్య గారు అయితే ఉంటానులే అమ్మ పెట్టేసుకో, మళ్ళీ ఒక దనం ఉంటావు కదా అని చెప్పి అయితే ఇంకా నా దగ్గరే కూర్చున్నారు. పాపం ఆవిడ రావడం వల్ల నాకు కొంచెం పని చేసినట్టు ఏమీ అనిపించలేదు అని మాట్లాడుకుంటూ అలా పని అయితే చేసుకున్నాను. ఇంకా కిందకి మా చిన్నోడు అయితే వచ్చేసాడు. కిందకి వెళ్ళి వాడికి ఏదైనా స్నాక్ అయితే చేయాలి, చికెన్ కర్రీ ఉంది కదా అని చెప్పేసి కొంచెం చపాతీ పిండి అయితే కలిపేసి పెట్టేసి వచ్చేసాను. ఇంక వాడికి అది చేసి ఇచ్చేసి మళ్ళీ ఇంటికి దగ్గర కింద పనులన్నీ కింద పనులు మొదలు పెట్టాలి. ఇప్పుడు మామూలు రోజు సాయంత్రం పనులు ఉంటాయి కదండి, ఇంకా ఆ పనులు అయితే చేయాలి. ఓకేనండి, వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరన్నా చూస్తుంటే మాత్రం నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఓకేనా, ఉంటాను, బాయ్.